అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ప్రతి దేవస్థానంలో భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తున్నామని దేవాదాయ ధర్మాదాయ శాఖ రాజమండ్రి రీజనల్ జాయింట్ కమిషనర్ వేండ్ర త్రినాథరావు తెలిపారు. కోనసీమ తిరుమల ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని గురువారం ఆయన సందర్శించారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం ఆలయంలో జరుగుతున్న పలు అభివృద్ధి పనులను, క్యూ లైన్లు, మాడవీధుల్లో పారిశుద్ధ్య నిర్వహణ తీరును పరిశీలించారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధరరావు సిబ్బందికి పలు సూచనలు చేశారు. వృద్ధులు, వికలాంగులు వీల్ చైర్లలో దర్శనానికి వెళ్లేందుకు ఎలాంటి అవాంతరాలు లేకుండా ర్యాంపు ఏర్పాటు చేయించాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ దర్శనం, ప్రసాదం, అన్నప్రసాదం భక్తులకు సంతృప్తికరంగా అందించాలనే లక్ష్యంతో ఎస్ఓబి అమలు చేస్తున్నామన్నారు. వాడపల్లి, అన్నవరం, సింహాచలం క్షేత్రాల్లో క్యూ లైన్లు, పారిశుద్ధ్య చర్యలు మెరుగుపరచడానికి అవసరమైన చర్యలు తీసుకునేందుకు ప్రత్యేక దృష్టి పెట్టామని చెప్పారు.